ఉన్నాం. Welcome back to my life style vlogs. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇది వచ్చేసి మన పెంట్ హౌస్. ఈ పెంట్ హౌస్లో ఉన్నాం మనం అయితే. ఇది అయితే ఇక్కడ కనబడేది అయితే మన అరటి చెట్టు. ఈ విధంగానైతే డైలీ అయితే మనకు ముచ్చట రూపంలోనైతే ప్రతి ఒక్క వీడియోనైతే ఏదో ఒకటి వీడియో అయితే కంపల్సరీ అయితే వస్తుంది. మన లైఫ్ గురించి కానీ, మన ఊర్ల గురించి కానీ, ముచ్చట్లు కానీ ఏవైనా కానీ ప్రతి ఒక్కటి అయితే మన ఈ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తా. కానీ కాకపోతే నాకైతే అందరైతే కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఇప్పటివరకు అయితే ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకైతే ధన్యవాదాలు. అలాగే మన కొత్త కొత్త ముచ్చట్ల గురించి అయితే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఉంటాయి మన దాంట్లో అయితే. కొంచెం కామెడీ వీడియోస్కి అయితే నేను కొంచెం ట్రై చేస్తా. అలాగే కంటెంట్ వీడియోస్ కూడా కొంచెం ట్రై చేస్తా. అలాగనే ఇక్కడ చూడొచ్చు, ఇదైతే మన పెంట్ హౌస్. ఇక్కడ అయితే మన మొత్తం అయితే ఇది ఆల్రెడీ అయితే కట్టి అయితే ఒక 30 yers అవుతుంది ఈ పెంట్ హౌస్ అయితే కట్టి. మనకైతే మొత్తం అయితే ఈ పెంట్ హౌస్ అయితే చూడండి ఎలా ఉందో చెప్పచ్చు మీరు అయితే. మన లైఫ్ అయితే ఇదే ఉంటుంది. ఇది అయితే మన మొత్తం అయితే ఒక 4 గుంటల జాగా ఇది పెంట్ హౌస్. మనం ఆల్రెడీ ఒక 30 yers అవుతుంది, నేను పుట్టినప్పుడు కట్టిర్రు ఇది పెంట్ హౌస్. ఇదైతే మనకు అంతకుముందు మా బాబాయ్ వాళ్ళు మేమైతే ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మేమే ఉంటున్నాం.